హలో అండి అందరికీ, welcome back to Princy vlogs. ఈరోజు వీడియోలో అయితే మేక కాళ్ళతో సూప్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఏ విధంగా చేసుకుంటానో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఒక 300 గ్రామ్స్ వరకు మటన్ని అలాగే కాళ్ళను కూడా తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా పసుపుని, కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని పసుపు, ఉప్పు ఈ మటన్తో బాగా కడుక్కోవాలి. ఇలా పట్టించుకున్న తర్వాతకి ఈ మటన్ని కడిగేసుకొని వాటర్ అనేది ఏమీ లేకుండా ఇలా జాలి గిన్నెలోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని మరాఠీ మొగ్గ, అనాస పువ్వులు, యాలకులు, అలాగే బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకున్న తర్వాతకి కొద్దిగా జీలకర్రని కూడా వేసుకొని పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఉల్లిపాయలు అనేది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని మాత్రమే వేసుకోవాలి. అప్పుడే కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఈ అల్లం అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాతకి ఇందులోకి కరివేపాకును కూడా వేసుకోవాలి. తర్వాతకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇందులోకి మనం కడిగి పక్కన పెట్టుకున్న మటన్ని కూడా వేసేసుకొని మటన్ అనేది పచ్చివాసన పోయేటట్టు బాగా కలుపుకోవాలి. ఇంకా స్టవ్ని అయితే సేమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు అనేది అస్సలు మాడిపోకుండా కుక్ చేసుకోవాలి. అయితే మటన్ అనేది కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి ముందుగా ఒక 10 మినిట్స్ వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే అప్పుడు రుచి అనేది చాలా బాగుంటుంది. ఇలా కొద్దిసేపు కుక్ చేసుకున్న తర్వాతకి ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటా ముక్కల్ని కూడా వేసుకొని ఈ మటన్తో టమాటాలని ఉడికించుకోవాలి. ఒకవేళ మీకు టమాటా వద్దు అనుకుంటే ఇందులోకి చింతపండు పులుసు అయినా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపుని, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారంని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మసాలా యాడ్ చేసుకోవాలి, గరం మసాలా. ఇదైతే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఒకవేళ ఈ మసాలా ప్రిపరేషన్ మీకు కావాలంటే నేను ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. మెయిన్ అయితే ఈ మసాలా అండి మనకి టేస్ట్ వచ్చేది. ఇంకా ఈ మసాలా కూడా యాడ్ చేసుకున్న తర్వాతకి కొద్దిగా పచ్చివాసన పోయేటట్టు బాగా కలుపుకుంటూ మరొక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి నేనైతే ఇక్కడ 750 ml వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. 1 లీటర్ వరకు కూడా వాటర్ పడతాయి. నేనైతే ఇక్కడ మీకు కరెక్ట్ కొలత చూపిస్తున్నాను చూడండి అండి. ఒక 750 ml వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది.
తర్వాత కిందలోకి కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 7 వరకు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మటన్ కాళ్ళు ఎక్కువగా ఉడకవు కాబట్టి ఒక 7 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. 7 విజిల్స్ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. నాకైతే ఈ గ్రేవీలో ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఒకవేళ మీకు ఇంత వాటర్ వాటర్ వద్దు అనుకుంటే ఇంకొద్దిసేపు స్టవ్ మీద పెట్టుకొని ఇంకొద్దిసేపు కుక్ చేసుకున్నారంటే కొంచెం కర్రీ అనేది దగ్గరకు అవుతుంది. అంతే అండి, ఈ మేక కాళ్ళ సూప్ అయితే తయారైపోయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. Thanks for watching.